హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారము. చాలా రోజుల తర్వాత ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఈ వీడియోలో ఎగ్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ టూ గ్లాసెస్ బాస్మతి రైస్ని బాగా వాష్ చేసేసి వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇది రైస్ కుక్ చేసుకోవడానికి మనం వేరే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. లవంగాలు, యాలకులు, చెక్క, సాజీరా, అనాస పువ్వు, జాజికాయ, జాపత్రి, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో రైస్ వే వాటర్ వేసుకోవాలండి. మనం రైస్ కుక్ చేసుకోవడానికి వాటరును సాల్ట్ రుచికి సరిపడా వేసుకొని వాటర్ బాగా మరిగాక మనం ముందుగా వాష్ చేసుకున్న ఈ రైస్ని యాడ్ చేసుకొని సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేలాగా చూసుకోవాలండి. ఇందులో సాల్ట్ ఏమైనా అడ్జస్ట్మెంట్ ఉంటే ఇప్పుడే సాల్ట్ వేసుకోవాలండి. ఈలోపు మనం బాయిల్డ్ ఎగ్స్ని మనం ఘాట్లు పెట్టుకొని కొద్దిగా మసాలా యాడ్ చేసి వీటికి ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. కొద్దిగా పసుపు, కారము, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, సాల్ట్ ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఆయిల్లో ఇవన్నీ బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. దీన్ని వాటర్లో నుంచి సపరేట్ చేసుకొని కొద్దిగా రైస్ ఆరబెట్టుకుందాము. మనకి మంచిగా పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇలా సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి. వేరే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని వీటిలో ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలండి. మనం ముందుగా మసాలాలన్నీ పట్టి పెట్టిన ఈ ఎగ్స్ని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని వేరే బౌల్లోకి సపరేట్ చేసేసుకొని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలండి. ఇందులో కూడా బిర్యానీ ఆకు ఇవన్నీ వేసేసుకొని కొద్దిగా సాజీరా కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ హాఫ్ కప్పు వేసుకోవాలండి. బాగా సన్నగా తరిగితే మనకి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇందులోనే టూ స్పూన్స్ ఆఫ్ సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. టమాటోస్ కూడా నేను టూ టమాటోస్ మిక్సీ పట్టానండి. మరీ పేస్ట్గా పట్టకూడదు, కొద్దిగా బరకగా పట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఇది ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలండి.
టమాటోస్ని.
ఆయిల్ బాగా పైకి తేలాక మనం ఇందులో స్పైసెస్ యాడ్ చేసుకుందాము. టూ స్పూన్స్ ఆఫ్ కారపొడి వేసుకోవాలండి. మంచి రెడ్గా ఉన్న కారపొడి వేసుకుంటే మనకి బిర్యానీ మంచి కలర్ఫుల్గా వస్తుంది. ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half table spoon garam masala add చేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుని టూ స్పూన్స్ ఇందులో కర్డ్ కూడా యాడ్ చేయాలండి. పెద్ద స్పూన్ తోటి టూ స్పూన్స్ ఫుల్గా కర్డ్ వేసేసుకొని ఇది కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. గ్రేవీ అడుగంటకుండా ఉండడానికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ముందుగా కుక్ చేసుకున్న rice water half tea glass water add చేశానండి. ఆ వాటర్ యాడ్ చేస్తే కొంచెం టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకున్న ఈ ఎగ్స్ని కూడా వేసుకోవాలి. ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా one table spoon biryani masala వేయాలండి. కొద్దిగా కొత్తిమీర, పుదీనా, క్రష్ చేసుకున్న కస్తూరి మేతి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో నేను two tablespoons fresh cream add చేశానండి. మనకి పాల మీద మీగడ ఉంటుంది కదా, పోనీ అదైనా టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకొని ఎగ్స్ గ్రేవీ కొంచెం అంతా సపరేట్ చేసుకొని అదే ప్యాన్లో సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్న రైస్ని ఫస్ట్ లేయర్గా వేసుకొని తర్వాత ఎగ్స్ ఈ గ్రేవీ అంతా వేసుకున్న తర్వాత రిమైనింగ్ రైస్ యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా రిమైనింగ్ రైస్ అంతా వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఈ పచ్చిమిర్చి స్లైసెస్ కూడా వేసుకొని ఇందులో కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత ఇందులో త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు గీ వేసుకున్నాను. త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని two three tablespoons rice water కూడా యాడ్ చేసుకొని హాఫ్ లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకొని అని దమ్ పెట్టుకుందామండి. ఆవిరి అనేది బయటికి వెళ్లకుండా ఫుల్గా కవర్ చేసేసి ఫస్ట్ ఫైవ్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో కుక్ చేసుకొని తర్వాత ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేశాక టెన్ మినిట్స్ వరకు అయితే మూత తీయకూడదండి. టెన్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి బిర్యానీ సర్వ్ చేసుకుంటే రైస్ పుల్లలు పుల్లలుగా చాలా బాగా ఉంటుంది. ఈ స్పైసెస్ అన్నీ ఎగ్స్కి పట్టేసి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్ చూడండి ఎంత పుల్లలు పుల్లలుగా బాగా వచ్చిందో. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఇంటికి గెస్ట్స్ వచ్చినప్పుడు మంచి రెసిపీ చేసిన వాళ్ళు అవుతారు. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చితే like, share, subscribe. Thanks for watching.